ఇప్పుడు తాత అయితే పువ్వు తెంపుతున్నాడు.
పువ్వు తెంపుకొచ్చి మంచిగా రోట్లేసి దంచుకుంటా.
వెనకటి సంది వచ్చిన వాయిద్యానికి ఈ గోగు పువ్వు దంచి కలరు పోయించుకోవడం జరుగుతుంది.
Welcome to J6 News. మనం ప్రస్తుతం ఈరోజు అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో అయితే ఉన్నాము. ఈ గ్రామంలో అయితే వెరైటీగా గోగు పూలతో హోలీ సందర్భంగా రంగులను అయితే తయారు చేస్తున్నారు. J6 news లో స్పెషల్ స్టోరీ చూద్దాం. చెప్పండి, ఈ మోదుగు పువ్వు ఎందుకు ఉపయోగిస్తారు?
కలరు మన హోలీ పండుగ రోజు కలరు పోసుకుంటే కెమికల్ వాడద్దని వెనకటి సంది వచ్చిన వాయిద్యానికి ఈ గోగు పువ్వు దంచి కలరు పోయించుకోవడం జరుగుతుంది. తాతల ముత్తాతల నుండి ఇది ఆయుర్వేద్యంగా జరుగుతుంది. కెమికల్ వలంగా బాగా ఎఫెక్ట్ ఉన్నది కానీ ఇది ఆచారం.
దీనివల్ల ఏమి ఉపయోగాలు ఉంటాయి చెప్పండి.
దీనివల్ల మన హోలీ పండుగ వస్తే కలర్లు పోసుకుంటే బట్టలు కూడా ఖరాబ్ కాకుండా, ఇది పోసుకున్నా కలర్ బట్టలు ఖరాబ్ కావు. మరొకటి చెట్టును చూస్తే కూడా చాలా అందంగా ఉంటుంది. చెట్టు కూడా చాలా చాలా దీనివల్ల కూడా ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి. దీన్ని ఇప్పి ఇట్లా ఇప్పి ఇట్లా చూస్తే కూడా ఇందులో వాటర్ కెమికల్ ఎక్కువ ఉండి వాటర్ ఎక్కువ ఉంటాయి. అది ఇట్లా నోటికాడ పెట్టుకొని తాగితే సేమ్ తేనె లెక్కనే ఉంటుంది, అమృతంగా ఉంటుంది.
గోగు పువ్వుతో రంగు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు తాత అయితే పువ్వు తెంపుతున్నాడు. పువ్వు అంతా అడవికి పోయి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ఇక్కడ ఒక చెట్టు కింద కూర్చొని పువ్వు అంతా తెంపి ఒక దగ్గర జమ చేస్తున్నాడు.
ఇప్పుడు నువ్వు గోగు పువ్వు తెంపినావు కదా, గోగు పువ్వు రంగులు ఎలా తయారు చేస్తావు నువ్వు?
ఇగో ఇట్లా చేస్తాను. ఇగో ఇప్పుడు ఇగో చెలక పోయి ఇగో పువ్వు తెంపుకొచ్చి మంచిగా రోట్లేసి ఇక దంచుకుంటా మేము ఇప్పుడు డబ్బా రింపుకుంటున్నాం. డబ్బా రింపుకున్న తర్వాత అప్పటికి 5 గంటల వరకు, 6 గంటల వరకు మళ్ళీ మేము బావలు వాళ్ళు వీళ్ళు కలిసినప్పుడు మేము హోలీ అనుకుంటే ఇగో ఈ మీద పోతాం. పోతే తర్వాత వాళ్ళ బుద్ధి ఉంటేనేమో డబ్బులు ఇస్తారు, లేకుంటే ఇక వాళ్ళ మీదే సపరేట్ ఉండే. అందు గురించి ఇప్పుడు మేము ముందుగా
ఇది ఎంతసేపటికి రంగు తయారవుతుంది?
ఇది అవుతుంది, ఒక్క అర్ధగంట సేపు అయితే అవుతుంది. ఇది అర్ధగంట లోపల మీకు కనబడుతుంది. కనబడిన తర్వాత మీకు ఇవి వాళ్ళు వచ్చేదాకా మేము కాళ్ళు పట్టుకొని ఈ డబ్బులు పట్టుకొని ఎంబడి ఉండు, అటు ఇటు మేము చూసుకుంటే చూసుకుంటే ఉండు ఇంటికాడ. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత మీద ఈ పువ్వు ఇది డబ్బతో మేము వేస్తాం. వేసిన తర్వాత 1000, 2000 ఎంతో ఇస్తారు. ఇచ్చిన తర్వాత మాకు మోక్షం కలుగుతుంది.
తాత, మీరు చిన్నప్పుడు హోలీ ఎలా ఆడుకునేది?
మేమా? అవి చిలక పోదుము, కట్టెలు కొట్టుకొచ్చుకుందాము, మంచిగా మూరే మూరే చేసుకొని ఆడుకుందాం. మేము 10-20 మంది ఆడుకొని లాస్ట్కి వచ్చినాక మేము ఇంత కల్లో ఇదో చేసుకొని మంచిగా బువ్వ వండుకొని మంచిగా ఇంత చికెను ఇంత మటన్ తెచ్చుకొని మంచిగా వండుకొని అందరం ఒక్క దగ్గర కూర్చొని మంచిగా తృప్తిగా అందరం మంచిగా తిందుము. తిని ఇప్పుడు ప్రతి ఒక్క దానికైనా కానీ మాకు హోలీ పండుగ వచ్చిందంటే మాకు సంతోషంగా చిలక పోయి గోగు తెచ్చుకొని అప్పుడు మేము చేసుకున్నాము. ఇప్పటి పిల్లలు ఇప్పుడు ఇది ముట్టకుండా అయిపోయినారు. అందుకనే కోడిగుడ్లు, ఇది వాయిలు, ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటా ఇక చిత్తకథ చేస్తాను. కానీ ఇప్పుడు అప్పుడు లెక్క మాది మంచిగా ఉన్నది. ఇక అప్పటి లెక్క ఇప్పుడు మాకు ఈ దర్శనం ఇప్పుడు మేము చేసుకుంటున్నాం. ఇగో ఇట్లా.
పిల్లలు కానీ యువత కానీ అందరూ కలర్లు యూజ్ చేస్తారు, కెమికల్స్ వాడినవన్నీ. వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఇప్పుడు?
ఏం చెప్పినా మాకు ఇవి అది వద్దే వద్దని మేము అంటున్నాం. అది అయితే మాకు మంచిగా ఉండదు. ఈ ప్రకారంగా అయితేనే మాకు మంచిగా ఆరోగ్యం, పానం ఆరోగ్యం ఉంటుంది.
ఇగో ఇట్లా అందుకనే ఇగో ఇవి చిలక పోయి తెచ్చుకొని ఇగో ఇట్లా దంచి పెట్టుకుంటున్నాం. విన్నావా? ఇక మీరు కూడా చూసి మీరు ఏదైనా చేస్తే ఒక పని చేయండి. ఇక మేము ఇప్పటి పిల్లలు అయితే వినేటట్టు లేరు. వాళ్ళకి ఏదైనా చెప్పేదంటే చెప్పుండ్రి. ఎందుకంటే వాళ్ళ బుద్ధి జ్ఞానాలు లేవు, మనకు చెప్పినట్టు వినరు. అందుకని ఇప్పుడు మేము చూసిన లెక్క మేము చేసుకుంటున్నాం. ఇక ఆ లెక్క మేము కరెక్ట్ మేము నడుస్తున్నాం. ఇప్పుడు నడిచే పిల్లలు కూడా ఇగో ఇట్లా ఈ రకంగా చేసుకొని, ఇగో ఇట్లా రోకల బండతో దంచుకొని ఈ రకంగా వాళ్ళు చేసుకోవాలి. ఉంటుంది ఆరోగ్యం మంచిగా. ఇగో ఈ రకంగా నా నడితే మంచిగా ఉంటుంది పని. ఇగో ఇట్లా మనం డబ్బాలు పెట్టుకొని ఇగో ఇట్లా చేసుకొని మంచిగా రొట్టెలు వేసుకొని ఇట్లా చేసుకుంటే ఇగో ఈ ప్రకారంగా మంచిగా కనబడుతుంది. ఇగో ఇట్లా ఇగో దీంట్లో పోసుకోవాలి. ఇగో ఈ డబ్బాలో పోసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కలర్ ఎంత మంచిగా అవుతుందో చూడు. ఇగో ఇది మీకు నచ్చుతుంది మంచిగా వచ్చుడు. ఎలాంటి దీనిలో ఏది ఎముకలు రాకుండా మంచిగా ఆ పానం చేసినా కానీ ఆ మందికి కూడా ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది.
చూశారు కదా, ఇప్పుడు మన మోదుగు పువ్వు రంగు ఎలా తయారు చేశాడో తాత అయితే. ఇదే మన J6 news లో స్పెషల్ స్టోరీ.